Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టో విడుదల చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మేనిఫెస్టోలో మనకు ఏంటంటే కొన్ని పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది పెంచారండి. అయితే మనకు చూసుకున్నట్లయితే రైతు భరోసా పథకానికి సంబంధించి, అలాగే వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు డ్వాక్రా మహిళకి సంబంధించినటువంటి సున్నా వడ్డీకి సంబంధించి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు అమ్మఒడికి సంబంధించి అయితే మనకు అయితే అమౌంట్లు అయితే భారీగా పెంచారు. అయితే ఎంతెంత పెంచారు ఏంటి దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకోండి. సో మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు మధ్యాహ్నం 1 గంటకు 12:30 సమయంలో అయితే మేనిఫెస్టో అయితే విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు ఈ మేనిఫెస్టోకి సంబంధించి మనకు కొన్ని పథకాలకు మాత్రమే అమౌంట్లు అయితే పెంచారండి. మిగిలిన పథకాలకు సేమ్ యాస్టీజ్ అమౌంట్లు అయితే పెట్టేశారు. అయితే మనకు ఏ పథకాలకు సంబంధించి పెంచారంటే పెన్షన్లకు సంబంధించి, అమ్మఒడికి సంబంధించి, మనకు డ్వాక్రా సున్నా వడ్డీకి సంబంధించి, నెక్స్ట్ వచ్చేసి మనకు రైతు భరోసాకు సంబంధించి అయితే పెంచారు. అయితే ఈ అమౌంట్లు ఎంతెంత పెంచారు, సో ఇప్పుడు ప్రజెంట్ ఎంతెంత ఇస్తున్నారు, పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో ఏపీలో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే 13,500 రూపాయలు ఒక సంవత్సరానికి అయితే వేస్తున్నారు. అయితే ఈ 13,500ని మనకు 16,000గా పెంచడం అయితే జరిగిందండి. ఈ 16,000 రూపాయల ద్వారా ఏంటంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క మనకు 4 సంవత్సరాలకు సంబంధించి 80,000 రూపాయల వరకు అయితే లబ్ధి అనేది పొందుతారని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే మనకు రైతు భరోసా పథకం కింద మనకేంటంటే ఈ 16,000 ఒకేసారి రైతుల ఖాతాల్లో కాకుండా సో విడతల వారీగా 3 విడతల్లో అయితే ఈ అమౌంట్ అనేది జమ అవుతుందని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెప్పారు. అయితే ఆ అమౌంట్ ఏ విడతల్లో జమ అవుతుందంటే మనకు పంట వేసే సమయంలో 8,000 రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే వేస్తారు నేరుగా. అలాగే మనకు పంట కటింగ్ టైంలో వచ్చేసి 4,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ కావడం అయితే జరుగుతుంది. అలాగే మనకు సంక్రాంతి సమయంలో అయితే మనకు 4,000 రూపాయలు, టోటల్గా 16,000 రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా వాళ్ళ యొక్క అకౌంట్లో పడే విధంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చర్యలు అయితే తీసుకోబోతున్నారు. ఇది మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకానికి సంబంధించి అయితే డబ్బులు అయితే పెంచారు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ. అయితే వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ మనకేంటంటే 1000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను మేము అక్కడ నుండి పెంచుకుంటూ వచ్చామని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్లో చెప్పారు. అయితే ఇప్పుడు ఏపీఏ టాప్ 1లో అయితే ఉంది, అంటే ఫస్ట్ ప్లేస్లో ఉంది ఏపీఏ. వేరే రాష్ట్రాల్లో ఇంత పెన్షన్ అనేది ఇవ్వడం లేదని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ మనకేంటంటే 3000 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ అమౌంట్ను మనకేంటంటే వాలంటీర్ల ద్వారా ఇళ్ళకై మన ఇంటికి అయితే చేరే విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఈ 3000 రూపాయల పెన్షన్ అనేది మనకు 3500గా అయితే పెంచుతున్నామని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే చెప్పారు. అంటే మనకు 3000 ఇస్తున్నారు కదా, 500 మాత్రమే పెంచారండి. సో 4000 పెంచలేదు, 5000 పెంచలేదు, 6000 పెంచలేదు, ఓన్లీ 500 రూపాయలు మాత్రమే మీకైతే పెన్షన్ అనేది పెంచడం అయితే జరిగింది. అయితే ఈ 500 పెంచారు కదా, దీంట్లో కూడా లిటిగేషన్ అయితే ఉందండి. ఈ 500 రూపాయలు ప్రభుత్వం, ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం మీకు 3000 పెన్షన్ మాత్రమే వస్తుంది. నాలుగో సంవత్సరం జనవరి 1, 2028 సంవత్సరంలో 250 రూపాయలు పెన్షన్ అనేది పెరుగుతుంది. అప్పుడు మీకు ఎంత వస్తుంది? 3250 రూపాయలు పెన్షన్ ఇస్తారు. నెక్స్ట్ మనకు 2029 జనవరి 1 వచ్చేసి మళ్ళీ 250 రూపాయలు పెంచుతారు. అప్పుడు ఎంత వస్తుంది? 3500 రూపాయలు పెన్షన్ అనేది వస్తుంది. ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి మనకు అమౌంట్ అనేది ఇవ్వబోతున్నారు. అయితే పెన్షన్లకు సంబంధించి మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ అయితే వస్తుంది. మళ్ళీ వాలంటీర్లే డైరెక్ట్గా మన ఇళ్ళకైతే వచ్చి పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి మళ్ళీ అదనంగా ఎక్కువగా అప్లై చేసుకునే విధంగా కూడా అయితే ఏర్పాట్లు అయితే చేయబోతున్నట్టుగా కూడా సీఎం జగన్ గారు అయితే చెబుతున్నారు. అలాగే మనకు ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి. అలాగే మూడో పథకం చూసుకున్నట్లయితే మనకు డ్వాక్రా సున్నా వడ్డీకి సంబంధించి డ్వాక్రా సున్నా వడ్డీ రుణాలు అనేది మనకు మరో 3 సంవత్సరాలు అయితే ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నామని చెప్పేసి కూడా చెబుతున్నారండి. సో డ్వాక్రా మహిళకు సంబంధించిన సున్నా వడ్డీ రుణాలు ఏదైతే ఉన్నాయో వీటిని మళ్ళీ మనకి ఏంటంటే మరో 3 సంవత్సరాలు అయితే ఇస్తారు. డ్వాక్రా మహిళకు సంబంధించి అలాగే కొన్ని స్కోప్స్ అంటే వ్యాపారాలు చేసుకునే విధంగా కూడా వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్ష ఉంటే కనుక అలాంటి వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో డ్వాక్రా మహిళకు కూడా సంబంధించి కొన్ని కొత్త పథకాలు కూడా అయితే తీసుకొని వస్తారు. ఒకవేళ మేనిఫెస్టోలో లేకపోయినా మేము ఒకవేళ అప్పటికప్పుడు అనుకుంటే కనుక తీసుకొని వస్తాము. అలాగే 2024లో కూడా మేనిఫెస్టోలో లేని కొన్ని కొత్త పథకాలను కూడా అమలు చేశాం. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలకు సంబంధించి ట్యాబులు కానివ్వచ్చు, సో నాడు నేడుకు సంబంధించి ఇవైతే మేము మేనిఫెస్టోలో ఇవ్వలేదు, మేము సడన్గా అనుకున్నాం, దాన్ని అయితే అమలు చేశామని చెప్పేసి జగన్ గారు అయితే చెబుతున్నారు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో లేకపోయినా పథకాలను అయితే అమలు చేస్తారు. అలాగే నెక్స్ట్ వన్ పథకం చూసుకున్నట్లయితే అమ్మఒడి పథకం అండి. ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి మనకేంటంటే చాలామంది విద్యార్థులు అప్లై చేసుకొని, సో ఎవరైతే ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో వీళ్ళందరి ఖాతాల్లో 15,000 రూపాయలు మొదటి విడతగా వేశారండి. మొదటి విడతగా 15,000 వేశారు కదా, సెకండ్ విడతకు మనకు 15,000 వేశారు, 2,000 కట్ చేసుకొని సో మనకు స్కూల్స్లో మరుగుదొడ్ల నిమిత్తం అయితే కట్టాలి అని చెప్పేసి అన్నారు. సో 2,000 రూపాయలు అక్కడ కట్టారు. టోటల్గా వీళ్ళకి వచ్చింది 13,000 వచ్చింది. ఇప్పుడు మనకేంటంటే ప్రభుత్వము సో ఇది తెలుసుకొని ఈ 13,000 తీసుకుంటున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి 15,000 ఇస్తూ ఇస్తున్నటువంటి ప్రభుత్వము ఇప్పుడు 17,000 అయితే ఇస్తున్నారు, ఇవ్వబోతున్నారు. ఈ 17,000లో మీకు 2,000 స్కూల్లో కట్టాలి, మిగిలిన 15,000 మీరు అయితే యూస్ చేసుకోవాలని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి అయితే చెబుతున్నారు. అలాగే అమ్మఒడి పథకానికి సంబంధించి రూల్స్ పరంగా కూడా అయితే చెప్పారు. సో మళ్ళీ వేరే వీడియోలో తెలుసుకుందాము. అయితే మనకు ఈ పథకాలకు సంబంధించి అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి కొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధి అనేది జరుగుతుంది అని చెప్పేసి చెబుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు కూడా డబ్బులు అయితే వస్తాయి. అలాగే కాపు నేస్తం పథకానికి సంబంధించి కాపు మహిళలు డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న వాళ్ళకు డబ్బులు అయితే వస్తాయి. అలాగే మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే కమ్మ, వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డిసు, Muslims, so EBC caste certificate కలిగి ఉండి డ్వాక్రా గ్రూపుల్లో ఈ క్యాస్టుల వారు ఉన్నా కానీ వీళ్ళకు 15,000 రూపాయలు అయితే వస్తాయి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు సున్నా వడ్డీకి సంబంధించిన రుణాలు కానివచ్చు, ఈ జగనన్న తోడు పథకానికి సంబంధించి లోన్స్ కానివచ్చు. సో ఈ విధంగా ప్రతి ఒక్కటి మహిళలకు సంబంధించి మేమైతే తీసుకొచ్చాము. సో వాటి ద్వారా ఏంటంటే వాళ్ళు కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ అయ్యే ఆస్కారం అయితే ఉంది అని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెబుతున్నారు. అయితే మేనిఫెస్టోను ఎందుకు మేము ఈ విధంగా ఎక్కువగా ఆర్భాటాలతో అంటే ఎక్కువ పథకాలు ఇచ్చి ప్రజలను మభ్యలో పెట్టడం, సో ఈ విధంగా ఎందుకు చేయలేదంటే ఏదైతే మేము చెప్తామో అదే చేస్తాము, చెప్పనిది మేము మేనిఫెస్టోలో అయితే ఇవ్వమని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎవరిని మోసం చేయడు, చెప్పిందే చేస్తాడని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెప్పారు. అయితే లాస్ట్ టైం మేనిఫెస్టో విడుదల చేశారు కాబట్టి 99% అయితే అమలు చేశారు కాబట్టి, సో అమలు చేయాలంటే మనకు డబ్బులు కావాలి కాబట్టి సో ఆ డబ్బులు దృష్టిలో పెట్టుకొని మేము ఈ మేనిఫెస్టో అయితే విడుదల చేశాము. సో మేము ఎక్కువ పథకాలు చెప్పి గెలిచిన తర్వాత మళ్ళీ అమలు చేయకపోతే సో ప్రజలలో మాకు వ్యతిరేక భావం అనేది వస్తుందని చెప్పేసి, సో ఉన్న మంచి పేరు కూడా అయితే పోతుందని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ విధంగా మనకు ఈ పథకాలకు సంబంధించి అయితే డబ్బులు అయితే పెంచారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.